ఉచిత సన్నబియ్యం పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు పౌష్టిక ఆహారం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాల అభివృద్ధికి కృషి చేస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని దంతాలపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే ప్రారంభించారు.
ఆదుకునే కార్యక్రమాలు మరి అటు రాష్ట్రంలో ఇటు నియోజకవర్గాల్లో మేము కొనసాగిస్తా ఉన్నాం. కేవలం పెదముప్పారానికి ఎనిమిది కోట్లంటే మరి దంతాలపల్లి మండలంలో ఉన్న పాత పది ఉమ్మడి గ్రామ పంచాయతీలకు వేసుకుంటే దాదాపు వంద కోట్ల రూపాయలు కేవలం దంతాలపల్లిలోనే. ఇంకా మా ఎంఆర్ మా ఎం మా ఎండిఓ గారు వచ్చి ఉంటే ఆయన లెక్కలు ఇచ్చేవారు. ఎంఆర్ఓ రాలే కదా, రైట్. ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ వచ్చి ఉంటే ఇంకా మిగతా లెక్కలు చెప్తుంటే కరెంట్ కింద వివిధ రకాల సబ్సిడీలు, ఆర్టీసీ బస్సు ప్రయాణంలో మహిళలు ఇప్పటిదాకా చేసిన ప్రయాణం ఈ మండలానికి ఎంత అయింది కూడా లెక్కలు ఉన్నాయి. మరి ఇన్ని పేద బడుగు బలైన వర్గాల కోసం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మరి ప్రభుత్వం తీసుకుంటా ఉంటే టీఆర్ఎస్ వాళ్ళు కళ్ళు మండి రోజు రేవంత్ రెడ్డి గారిని నిందించే కార్యక్రమం చేపడతా ఉన్నారు.